ఇల్లూరు నాగరాజు, ఇంకొక అతను బొప్పులి వెంకటరమణ అని ప్రొద్దుటూరు అతనితో కలిసి, వీళ్ళిద్దరు ప్రొద్దుటూరులో ఉంటారు. వీళ్ళిద్దరూ కలిసి వరుసగా అఫెన్సులు చేస్తూనే ఉన్నారు. దారిలో పోతూ ఈవినింగ్ టైంలో కానీ లేదంటే ఒంటరిగా ఉన్న సమయంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసుకొని వాళ్ళకి లిఫ్ట్ ఇస్తానని చెప్పేసి వీళ్ళిద్దరూ బండి మీద పోతూ బండి ఎక్కించుకుంటారు. కొంత దూరం తీసుకొని వెళ్ళి ఎవరు లేని చోట దించి వాడిని వాడి దగ్గర ఉన్న డబ్బుల్ని బెదిరించి తీసుకొని పోవడం జరిగింది. దానిలో ఈ పొన్నతోట జయరాజు అనే అతను అరెస్ట్ చేసి పంపించాం. అతను ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. ఇతను తర్వాత మళ్ళీ వీడు దాదాపు 8 అఫెన్సులు చేశాడు. కలమల లిమిట్స్లో ఇల్లూరు దగ్గర పొద్దుటూరు నుంచి ఒక ఆటో అతన్ని ఎక్కించుకొని ఆటోలో బాడుకి వెళ్తూ కొద్దిగా అవుట్స్కట్స్కి రాగానే అతన్ని దించి అతని దగ్గర 4,000 రూపాయల డబ్బులు తీసుకోవడం జరిగింది. ఫోన్ తీసుకెళ్తాడు. ముద్దనూరులో 2 డేస్ బ్యాక్ మళ్ళీ ఒక మనిషిని ముసలాయతని దగ్గర ఆపి అతని దగ్గర కూడా ఒక వెండి రింగు కొంత డబ్బులు తీసుకొని పోవడం జరిగిందన్నమాట. అతన్ని ఫస్ట్ ఐడెంటిఫై చేశాం. ఏది ఇల్లూరు నాగరాజు అని, తన గతంలో మనకి ఇక్కడ రౌడీ షీటరు, జమ్మలమడుగు స్టేషన్లో ఓ మర్డర్ కేసులో ఉన్నాడు. అతని మీద దాదాపు 9 కేసులు ఉన్నాయి. ప్రొద్దుటూరులోనే దాదాపు 8 కేసులు ఉన్నాయి. జమ్మలమడుగులో ఒక కేసు ఉంది. ఇతను రౌడీ షీట్ కూడా ఇతని మీద ఉంది. ఇతని మూమెంట్ని మనం అబ్జర్వ్ చేస్తూ మన ముద్దనూరు సిఐ గారు, ఎర్రగుంట్ల సిఐ గారు, మన జమ్మలమడుగు సిఐ గారు వాళ్ళందరి సహాయంతో మన రూరల్ సిఐ గారు, మైలవరం ఎస్ఐ గారు, ముద్దనూరు ఎస్ఐ మొయిద్దీన్ అండ్ మా ప్రొబేషనరీ డిఎస్పీ గారు అందరూ కలిసి ఎవరి లెవెల్లో వాళ్ళు వాళ్ళ గురించి చెక్ చేస్తూ ఉంటే ఈరోజు మన ముద్దనూరు సిఐ గారి టీము అతన్ని అతనితో పాటు బొప్పులి వెంకటరమణ అనే అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఆ ప్రాపర్టీని కొంత రికవరీ చేయడం జరిగింది. ఈ రమణ మీద కూడా కొన్ని కేసులు ఉన్నాయి, ఇది ప్రొద్దుటూరు లిమిట్స్లో. వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే వీళ్ళు ఒంటరిగా ఈవినింగ్ టైంలో ఎవరన్నా బస్సు లేని చోట ఆటో కోసం వెయిట్ చేసే వాళ్ళని, అది కూడా ముసలి వాళ్ళని టార్గెట్ చేసుకుంటారు. లిఫ్ట్కి దించుతామని చెప్పేసి ఎక్కించుకుంటారు. దాన్ని పోతా వీళ్ళని దోపిడీ చేసుకొని పంపిస్తూ ఉంటారు. అందువల్ల ఎవరు కూడా తెలియని వ్యక్తులు లిఫ్ట్ ఇస్తానంటే ఎక్కద్దు. ఈ ఆటోలో ఎక్కేటప్పుడు ఎవరో మీకు తెలియదు కాబట్టి ఆ ఫోటో తీసుకుంటే అది మీకు రేపు ఎప్పుడన్నా ఐడెంటిఫికేషన్కి బాగుంటుంది. అదేవిధంగా నేను ప్రజలకు కూడా చెప్పేది ఏంటంటే, ఎవరి షాప్ ఎదురుగా కెమెరా రోడ్డు కవర్ అయ్యేటట్టుగా కెమెరా పెడితే ఒక్కడు ఏ దారిలో వచ్చినా కూడా మనకి క్లియర్గా కనిపెట్టచ్చు. అందువల్ల సీసీ కెమెరాస్ మీద కూడా మేము అవగాహన కార్యక్రమం పెట్టాం. బ్యాంక్ మేనేజర్లకి పెట్టాము, అలాగే లోకల్ వాళ్ళందరినీ పిలిచి పెట్టాము. మేము కూడా ఒక 30 కెమెరాలు త్వరలో ఎగ్జిక్యూట్ చేయబోతున్నాం. ఇలా చేస్తే దొంగ ఎటు నుంచి వచ్చినా కూడా మనకి క్లియర్గా ఐడెంటిఫికేషన్ వస్తుందనేది మా విన్నపం. ఇది వాస్తవంగా సెన్సేషనల్ కేసెస్, చూడటానికి 500 రూపాయలు 600 రూపాయలు పోయినట్టే ఉంటుంది, కానీ ఇది ప్రాణాలతో కూడిన పని. వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే చంపడానికైనా వెనుకాడరు. వీడు ఆల్రెడీ ఒకసారి మర్డర్ చేసి ఉన్నాడు. అందువలన ఇలాంటి కేసుని ఛాలెంజ్గా తీసుకొని మా జమ్మలమడుగు సబ్ డివిజన్ టీం అంతా ఒకటిగా అయ్యి వాళ్ళందరినీ పట్టుకొని ఈ రోజున మేము జనానికి చాలా సేఫ్టీ ఇచ్చామని అనుకుంటున్నాం. అయితే ఇంకా మేము చేయవలసింది ఉంది. పాత నేరస్తుల మీద నిఘా పెడుతున్నాం. వాళ్ళందరి మూవ్మెంట్ కూడా మా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం వాళ్ళందరి మూవ్మెంట్ కూడా మేము చెక్ చేయబోతున్నాం. ఒక్కొక్కరిని వెరిఫై చేస్తూ వాళ్ళ యొక్క ఎటు తిరుగుతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు గత 6 నెలలుగా వాళ్ళు ఏమేం చేస్తున్నారు అనేది మేము దాని మీద సార్ట్అవుట్ చేశాం. వీలైనంత వరకు మా ప్రివెన్షన్ వర్క్ కూడా పెరిగింది. నైట్ బీట్ పెంచాము, అలాగే డే బీట్ పెట్టాము, అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతున్నాము. మా JAMMALAMADUGU టీం అందరికీ నేను ఈ చెక్ చేసి వీళ్ళందరినీ పట్టుకున్నందుకు ఇంత సెన్సేషనల్ కేసు. వీడు అంతర్జిల్లా నేరస్తుడు, దాదాపు 15 నేరాలు కనపడ్డాయి. కొన్ని అయితే కేసులు లేవు. కొన్ని చోట్ల కొంతమంది 500 కదా అని చెప్పేసి వాళ్ళు ఇవ్వకుండా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. JAMMALAMADUGUలో కూడా 4-5 చోట్ల చేశారు, మైలవరంలో చేశారు. వీళ్ళందరూ కూడా రారు. మేమందరం వెరిఫై చేస్తున్నాం. వాళ్ళందరినీ వెరిఫై చేసి వాళ్ళు కనుక ట్రేస్ అయితే వాళ్ళు కూడా కేసులు కడతాం. ప్రస్తుతం వీళ్ళని రిమాండ్ పంపిస్తున్నాం.